ns200 బాగుంది బండి చూడడానికి కూడా లుక్.
అవును, కేవలం 19 నుంచి 20,000 కట్టి బండి తీసుకువెళ్ళచ్చు.
ns200
అవునండి, 20,000. నా subscriber flat discount 15,000.
Duke 250 15,000.
అవునండి.
Super. CIBIL score బాగుంటే తక్కువ డౌన్ పేమెంట్ వస్తుంది. సిబిల్ స్కోర్ లేదు ఫస్ట్ టైం లోన్కి వస్తున్నామంటే మీకు కొంచెం డౌన్ పేమెంట్ ఎక్కువ కొట్టాల్సి వస్తుంది. ఖచ్చితంగా లోన్ అయితే వస్తుంది ఫస్ట్ టైం అయినా కూడా.
షోరూమ్ ప్రైస్ 1,32,000, మన దగ్గర కేవలం 95,000కి.
ట్రై చేయండి, అది కూడా తగ్గుతుంది ఇంకా. చాలా బాగుంది, like brand new.
అవును, Disc variant single hand బండి. Suzuki Avenis 2023 model ఉంది.
Okay,
ఉన్నాయి కొత్త షోరూంలో వెళ్తే ఎట్లా కలర్ వేరియంట్ ఉంటాయి, మన దగ్గర కలర్ వేరియంట్తోనే ఉన్నాయి. లేడీస్ కోసం బండి కావాలా, బైక్ స్మార్ట్ క్యాచ్ చేయండి. మంచి quality condition, light weight bike.
access.
అన్ని స్కూటీలకి కేవలం 15,000 కట్టి బండి తీసుకువెళ్ళచ్చు.
Okay, nice. కూడా రే ఏడికిరా నువ్వు వాడిపోతావు అన్నట్టు అది అరుపు ఆగిపోయేసరికి బండి అయిపోతుంది.
కదా వేసుకుంటుంది కలాస్.
80-90 కిలోమీటర్ల మైలేజ్ వచ్చే బండి అయితే ఉంది. సో ఒక్కసారి మీ పిల్లం ఏమన్నా ఇంట్లో అనింది అనుకో, 1 లీటర్ పెట్రోల్ వేసుకుంటే చాలు రాష్ట్రం దాటి వెళ్ళిపోవచ్చు. మీ భార్య కాదు కదా, వాళ్ళ నాయన వచ్చినా కూడా.
మీ బండి ఎక్కడ పోతుంది? 20 కిలోమీటర్.
సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. 2000, 3000, 5000, 10,000 ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you. Hello guys, welcome to my YouTube channel RAVIPRAKASHLIFESTYLE. So friends, ఇవాళ అయితే మనం బైక్ స్మార్ట్ అయితే వచ్చాము. బైక్ స్మార్ట్లో ఇప్పుడు వచ్చేసి 11:30 అయింది ఎగ్జాక్ట్గా టైము, 11:30 ఓరా 12 బజ్ గయా.
అవును, నేనే బజా 12
సో 11:30 అయితే అయిందనమాట, 11:16 అయితే అయింది.
16.
సో ఇప్పుడైతే షూట్ చేస్తూ ఉన్నాం. అట్లా ఉంటుంది కష్టపడే వాళ్ళ లక్షణం.
అవును,
ఇప్పుడైతే షూట్ చేస్తూ ఉన్నాం. మీకు వీడియో అయితే 1 or 2 డేస్లో అయితే వచ్చేస్తుంది. సో చాలా బండ్లు అయితే ఉన్నాయి. మీకు ప్రతి బండి పైన ఫైనాన్స్ అయిపోతుంది. హర్ గాడికా 10,000, 15,000, 20,000 బనో గాడి లేకే జాओ. సో हिंदी में आप थोड़ा समझाना उसको, नेक्स्ट वीडियो में बनाएंगे।
డన్, బనా లేంగే.
ఓకే, సో గైస్ వీడియోని అయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని జెన్యున్ కంటెంట్ ఇస్తాం. RAVIPRAKASHLIFESTYLE అని ఇన్స్టాగ్రామ్లో కూడా పేజీ ఉంది, అక్కడ కూడా ఫాలో అవ్వండి, మంచి మంచి అప్డేట్స్ ఇస్తున్నాము. సో బైక్స్ మార్ట్లో మీకు ప్రతి బండి పైన ఫైనాన్స్ అయిపోతుంది. 10,000, 15,000, 20,000 డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. లక్ష పైన ఉంటే మాత్రం 25, 30, 35,000 అట్లా డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. మీ సిబిల్ స్కోర్ బాగుంటే తక్కువ డౌన్ పేమెంట్ వస్తుంది. సిబిల్ స్కోర్ లేదు ఫస్ట్ టైం లోన్కి వస్తున్నామంటే మీకు కొంచెం డౌన్ పేమెంట్ ఎక్కువ కొట్టాల్సి వస్తుంది. ఖచ్చితంగా లోన్ అయితే వస్తుంది, ఫస్ట్ టైం అయినా కూడా డౌన్ పేమెంట్ కొంచెం ఎక్కువ కట్టాల్సి వస్తుంది.
అవును
లేదు మీకు సిబిల్ స్కోర్ ప్రాబ్లం ఉంది అని అంటే ప్రైవేట్ ఫైనాన్స్ చేసేదానికి కూడా ప్రయత్నం అయితే చేస్తారనమాట. సో అయాన్ ఉన్నాడు, అన్ని విషయాలు చెప్పేస్తాడు. మీరు లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
అవును,
అండ్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోరా అని చెప్పి చెప్పరు మీరే, ఓకేనా? సో రండి అయాన్, చాలా బతావు.
బాత్ కరో. హలో గాయ్స్, బైక్స్ మార్ట్ వచ్చేసినాం మనం. అన్ని బండ్లు ఉన్నాయి.
2 मिनट रुको, बात कर लो, गाड़ी अभी लेके जा।
బోలో. ये आगे NS 200 cc 2021 model single hand vehicle cost వచ్చేసింది 1,09,000, 1,09,000, 1,09,000.
1,09,000. సూపర్. NS 200 బాగుంది బండి చూడడానికి కూడా లుక్.
అవును, కేవలం 19 నుంచి 20,000 కట్టి బండి తీసుకువెళ్ళచ్చు.
NS 200
అవునండి, 20,000.
चलो. और
నెక్స్ట్ వచ్చేసింది మా KTM Duke 200,
number भी अच्छा है जी इसका, 2662 TS08.
2662.
Okay चलो. Duke
Duke 200 cc 2023 model single hand vehicle cost వచ్చేసింది 1,85,000.
1,85,000.
అవును.
నైస్.
నెక్స్ట్ ఉంది మా రేజెడ్ఆర్, కొత్త బండి అన్నట్టు బండి ఉంది.
బ్రాండ్ న్యూ 25,
2025 మోడల్ సింగిల్ హ్యాండ్ బండి, కాస్ట్ వచ్చేసింది 95,000 ఓన్లీ.
95,000కి బండి చాలా బాగుంది, నీట్ కండిషన్ ఉంది, బ్రాండ్ న్యూ అనమాట.
అవును, 25 మోడల్.
చాలా తక్కువ తిరిగింది కూడా అంతే, చాలా బాగుంది, ట్రై చేయండి.
అవును, 3,000 తిరిగింది అంతే. కొత్త షోరూమ్ ప్రైస్ 1,32,000, మన దగ్గర కేవలం 95,000కి.
అది కూడా తగ్గుతుంది ఇంకా.
అవును.
ఇది super Splendor
next super Splendor ఉంది, 2024 model, top end model, single hand బండి, డిజిటల్ మీటర్తోని ఉంది. కాస్ట్ వచ్చేసింది 84,000.
84,000కి.
అవునండి.
బండ్లు చాలా బాగుంటాయి, నీట్ కండిషన్లో ఉంటాయి బైక్స్ మార్ట్లో. లివో SP SP
నెక్స్ట్ SP 125 cc 2024 model, cost వచ్చేసింది 92,000 అండి.
92,000కి SP 125.
అవునండి, disc variant.
Nice. Glamour
Next Glamour 2023 model, cost వచ్చేసింది 79,000.
79,000.
అవునండి.
और एक है
और एक है Glamour 2023 model, 9th month ending month ఉంది ఇది, 84,000, 84,000కి.
84,000కి. ఇది 100
Next Shine 110 100 cc 2024 model single hand బండి, కాస్ట్ వచ్చేసింది 79,000. మంచిగా మైలేజ్ వస్తుంది ఈ బండికి.
79,000.
అవును
సో చూసుకోవచ్చు బండి అయితే ఈ విధంగా అయితే ఉంది.
అవును.
తర్వాత
నెక్స్ట్ ఉంది మా దగ్గర
क्या बोलते इसका मेरा नाम है जी लो जी ఇంటి दे रहा हूँ।
क्या बोलते రైడర్. అచ్చా అబ్బా భూల్ గయే నామ్ ఇంటి దగ్గర ఆగతే.
ऐसा।
రైడర్ ఉంది మన దగ్గర.
ఓకే,
అన్న పేరు మర్చిపోతుండు బండ్లు అమ్మి అమ్మి.
अच्छा,
2024 మోడల్, 8th month ఉంది బండి. కాస్ట్ వచ్చేసింది 95,000.
95,
అవును, 24 మోడల్, టాప్ ఎండ్ బండి, డిస్క్ వేరియంట్తోని
95,000.
95,000, 95,000.
इसका black.
ఇంకొకటి ఉంది 2024 model, same quality condition, single hand బండి, 6 మంత్స్ ఇంజన్ వారంటీతోని.
ఓకే,
కాస్ట్ వచ్చేసింది 95,000.
95,000.
అవునండి, 95,000. నెక్స్ట్ ఉంది మన దగ్గర ప్లాటినా ఉంది, 2024 మోడల్ ఉంది, సింగిల్ హ్యాండ్ బండి, ఆగస్ట్ మంత్ బండి, కేవలం 4,000 తిరిగింది, 4,182. కాస్ట్ వచ్చేసింది 79,000, 24 మోడల్, 79,000.
79,000కి బాగుంది బండి.
అవును అవును, 24 top end.
ప్లాటినా Body condition, టైర్లు అన్ని చెక్ చేసుకొని తీసుకోండి. బండి చూడండి ఎట్లుందో, మొలకలు వచ్చినాయి కదా.
అవును, టైర్ అది.
ఇస్కా ఎక్స్టెక్ వర్షన్,
మెడ్చల్ ఎంగిరి మండల్ ఉప్పల్. నెక్స్ట్ ఉంది మారా సూపర్ స్ప్లెండర్ ఎక్స్టెక్ ఉంది, 2022 మోడల్.
ఎక్స్టెక్ స్ప్లెండర్ है जी, సూపర్ స్ప్లెండర్ नहीं है।
స్ప్లెండర్ ఎక్స్టెక్ ఉంది, 2022 మోడల్, కాస్ట్ వచ్చేసింది 75,000.
75,000, 75,000.
అవును, 75,000కి.
पंच में रिटर्न पंच डाल दिया।
ఐసా.
ఓకే, ప్లస్
నెక్స్ట్ ఉంది స్ప్లెండర్ ప్లస్, దిల్కుష్ అయింది. Splendor plus 2024 model, single hand బండి, కాస్ట్ వచ్చేసింది 85,000, 85,000కే.
85,000కి. నైస్. और డ్యూకే
నెక్స్ట్ Duke 250 cc 2023 model, కేవలం 4,000 తిరిగిన బండి ఉంది. కాస్ట్ వచ్చేసింది 1,98,000.
1,98,000కి Duke 250, 15,000.
అవును అన్న, subscriber flat discount 15,000. అవునండి.
సూపర్.
నెక్స్ట్ ఉంది మారా TVS Sport, brand new, 2024 model, single hand బండి, కాస్ట్ వచ్చేసింది అవును 79,000.
Brand new, brand new, 80-90 మైలేజ్, 79,000కి 80-90 మైలేజ్ అది.
అవును
బ్రాండ్ న్యూ ఉంది మీకు ఎగ్దమ్.
అవును, మంచి ర్యాపిడో, ఓలా, ఊబర్ కావాలంటే చేయాలంటే ఈ బండి తీసుకోవచ్చు మీరు.
ఎక్కడైనా ఆగకుండా పారిపోవాలన్నా కూడా తీసుకోవచ్చు.
ఏమన్నా
ఆగకుండా పారిపోవాలన్నా కూడా, ఆగకుండా ఎక్కడైనా తప్పించుకొని పారిపోవాలన్నా కూడా దీంట్లో 1 లీటర్ పెట్రోల్ వేసుకుంటే 100 కిలోమీటర్లు రాష్ట్రం దాటిపోవచ్చు.
ఏ అలాంటి లేరు, మంచి కస్టమర్లు ఉంటారన్న.
అట్లా చెప్తున్నా సార్.
అలా అలా చెప్పద్దు, మంచోళ్ళు ఉంటారు చూసేటోళ్ళు కూడా.
అదే చూసే మంచి వాళ్ళకి 80-90 కిలోమీటర్ల మైలేజ్ వచ్చే బండి అయితే ఉంది. సో ఒక్కసారి మీ పెళ్ళాం ఏమన్నా ఇంట్లో అనింది అనుకో, 1 లీటర్ పెట్రోల్ వేసుకుంటే చాలు రాష్ట్రం దాటి వెళ్ళిపోవచ్చు. మీ భార్య కాదు కదా, వాళ్ళ నాయన వచ్చినా కూడా.
మీ బండి ఎక్కడ పోతుంది? 20 కిలోమీటర్ పోతారు,
అందుకనే కదా నా భార్య చేతిలో వాడికి వస్తుంటేనే నేను.
20 కిలోమీటర్ పోతారు మీరు మీ బండిలో. నెక్స్ట్ ఉంది మారా సూపర్ స్ప్లెండర్ ఉంది, 23 మోడల్, కేవలం 79,000కి.
ఓకే, 79,000, 79,000కి Super Splendor
అవునండి, 79,000కి. Super Splendor 2023 model, digital మీటర్తో top end ఉంది. కాస్ట్ వచ్చేసింది 83,000.
83,000,
అవునండి, 83,000.
83,000కు ఉంది. తర్వాత మీకు స్కూటీస్ కూడా ఉన్నాయి, మనం ఎక్స్ప్లెయిన్ చేద్దాం.
అవును అవును,
సో అటువైపు నుంచి వద్దాం కదా.
నడవండి.
जी అవి మేరా గాడి 18 వస్తుంది కదా, అందుకనే కొంచెం పారిపోదామని చెప్పేసి అనుకునేసరికి రే ఏడికిరా నువ్వు పారిపోతావు అని అంటది.
18. కదం వేసుకుంటుంది.
అరుపు అరుపు ఆగిపోయేసరికి బండి అయిపోతుంది.
ఖలాస్, లీటర్లోనే ఖలాస్, ఫెయిల్ అయిపోయింది ఇట్లా. నెక్స్ట్ ఉంది మా దగ్గర Suzuki Access 125 cc 2023 model ఉంది.
యాక్సిస్
14,930 తిరిగింది బండి. కాస్ట్ వచ్చేసింది 89,000, 89,000.
89,000కి, 89,000కి యాక్సిస్.
అన్ని స్కూటీలకి కేవలం 15,000 కట్టి బండి తీసుకువెళ్ళచ్చు.
Okay nice.
అవును. నెక్స్ట్ ఉంది మా దగ్గర Suzuki Avenis 2023 model ఉంది.
okay
కాస్ట్ వచ్చేసింది 85,000.
85,000కి. ఇది కూడా కండిషన్ చాలా బాగుంది, లైక్ brand new.
అవును, Disc variant, single hand బండి. నెక్స్ట్ ఉంది మా దగ్గర యమహా ఫాసినో, రెండు ఉన్నాయి. కొత్త షోరూంలో వెళ్తే ఎట్లా కలర్ వేరియంట్ ఉంటాయి, మన దగ్గర కలర్ వేరియంట్తోనే ఉన్నాయి. 2024 మోడల్, కాస్ట్ వచ్చేసింది 89,000, 89,000, 89,000, 89,000.
89,000. సో చూసుకోండి.
నెక్స్ట్ ఉంది మా దగ్గర జూపిటర్ ZX ఉంది, డిజిటల్ మీటర్తోని టాప్ ఎండ్ మోడల్ ఉంది. ఇది 2022లో. కాస్ట్ వచ్చేసింది కేవలం 79,000కి.
79, 79,000.
అవును, 79,000కి.
ఓకే
నెక్స్ట్ ఉంది మా దగ్గర ప్లెజర్ ప్లస్, లేడీస్ కోసం బండి కావాలా, బైక్ స్మార్ట్ క్యాచ్ చేయండి. మంచి quality condition, light weight vehicle, 2023 model, latest vehicle ఉంది, 23 మోడల్ది, డిజిటల్ మీటర్తోని ఉంది. కాస్ట్ వచ్చేసింది 79,000.
79,000 చూసుకోండి.
అవునండి.
అండ్ ఇక్కడ
నెక్స్ట్ హోండా యాక్టివా ఉంది, 2024 మోడల్, టాప్ ఎండ్, కొత్త బండి అంటే బండి ఉంది. యాక్టివా మార్కెట్లో షార్టేజ్ ఉన్నాయి, మన దగ్గర బైక్ స్మార్ట్లో available. Quality condition, 6 months engine వారంటీతోని, 24 model, cost వచ్చేసింది 89,000.
89,000
అవును, కలర్ వేరియంట్తోని. కొత్త షోరూంలో వెళ్తే ఎట్లా మీకు కలర్ వేరియంట్ ఉంటాయి, మన దగ్గర కలర్ వేరియంట్తోని ఉంది. 24 మోడల్, 89,000. అవును, ఏంటిది డిస్కౌంట్ కూడా ఉంది.
విత్ డిస్కౌంట్.
అవును.
ఇది
నెక్స్ట్ ఉంది మన దగ్గర Activa 125 cc 2022 model, cost వచ్చేసింది 82,000.
82, 82,000కి చూసుకోండి.
అవును అవును, 125 cc.
125 cc మీకు 82,000కి వచ్చేస్తుంది.
అవును.
ఇక్కడ ఇంకోటి కూడా ఉంది
ఇంకొకటి ఉంది మన దగ్గర Activa 125 2023 model, disc వేరియంట్తోని ఉంది. కాస్ట్ వచ్చేసింది 89,000.
89,000కి.
అవునండి.
ఆర్ ఇద్దరు డియోబిఏ
Dio 2020 2022 మోడల్ ఉంది. కాస్ట్ వచ్చేసింది 79,000. 5 మినిట్.
79,000.
అవునండి, 79,000.
ఓకే ఇసుక
నెక్స్ట్ ఇంకోటి ఉంది మా దగ్గర Dio 2023 2022 model ఉంది, 79,000. కొత్త వెహికల్ కాస్ట్ 1,15,000 వరకు ఉంటుంది. మన దగ్గర కేవలం 79,000కి అవైలబుల్.
79,000.
అవును అవునండి.
దీని మీద డిస్కౌంట్ కూడా ఉంటుంది ఇంకా. ఇది
నెక్స్ట్ ఉంది మా దగ్గర Ntorq 125 cc 2024 model ఉంది. కాస్ట్ వచ్చేసింది 97,000,
97, 97,000కి.
97,000. అవును, 24 మోడల్.
ఓకే
ఇది కూడా same quality condition, 24 model, 97,000.
So చూసుకోండి, వెహికల్ అయితే చాలా నీట్గా ఉన్నాయన్నమాట.
అవునండి.
సో ఇది వచ్చేసి మీకు బర్గ్మ్యాన్ రెండు ఉన్నాయి.
నెక్స్ట్ బర్గ్మ్యాన్ రెండు ఉన్నాయి కలర్ వేరియంట్తోని. 24 మోడల్ ఉంది, 23 మోడల్ ఉంది.
ఓకే,
సింగిల్ హ్యాండ్ బండి, డిస్క్ వేరియంట్తోని 24 మోడల్ ఉంది, 1,09,000, 1,09,000.
1,09,000, 2024 మోడల్ బర్గ్మ్యాన్. ఈ సూపర్ నీట్ కండిషన్లో మీకు ఈ ప్రైస్లో ఉంది, చూసుకోండి.
అవును, డిస్క్ వేరియంట్. అవును.
ఇక్కడ
ఇంకొకటి ఉంది, 23 మోడల్ ఉంది, కాస్ట్ వచ్చేసింది 95,000, 95,000కి.
95,000కి చూసుకోండి. బండ్లు అయితే ఈ విధంగా ఎంత ఉన్నాయి. ఇంకా ఇక్కడ స్ప్లెండర్ ప్లస్ ఇంకోటి ఉంది,
అవును. స్ప్లెండర్ ప్లస్ ఇంకొకటి ఉంది, 2023 మోడల్, కాస్ట్ వచ్చేసింది 82,000.
82,000, 82,000కి చెప్తున్నారు.
అవునండి. అవును.
సో బాగుంది ఇది కూడా వెహికల్. సో ఇది గైస్ ఇవాళ వీడియో ఎలా అనిపించింది కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా RAVIPRAKASHLIFESTYLE అని పేజీ ఉంది, అక్కడ కూడా వెళ్ళి ఫాలో అవ్వండి. అక్కడ కూడా చాలామంది మంచిగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. Thank you so much. And మీకోసం అయితే అతి తొందరలోనే ఇయర్ ఎండింగ్లో మళ్ళీ ఒక ధూమ్ మచాయింగే, ఓకేనా? సో అది మళ్ళీ ఒకసారి మళ్ళీ కలుసుకుందాం. సో ఇది వాళ్ళ వీడియో, మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Right safe soon.
Bye.
Bye bye. Thank you, thank you guys.
Right.
గుప్పు మంది గుండెలోనా.